అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. పీఎఫ్ ఖాతా అనేది ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ద్వారా నిర్వహించబడే ఒక పొదుపు పథకం. ఇది ఉద్యోగుల పదవి విరమణ కోసం ఉద్దేశించబడింది. ప్రతి నెల ఉద్యోగి జీతం నుండి కొంత మొత్తం పీఎఫ్ ఖాతాలో జమ చేయబడుతుంది. ఉద్యోగి పనిచేసే కంపెనీ కూడా అంతే మొత్తాన్ని ఉద్యోగి పీఎఫ్ ఖాతాలో జమ చేస్తుంది. అయితే పీఎఫ్ ఖాతాలో కొన్ని నియమాలు ఉన్నాయి. వాటి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. పీఎఫ్ ఖాతా నియమాలు కొన్నిటిని పరిశీలిస్తే మీరు పీఎఫ్ ఖాతా గురించి తెలుసుకోవాల్సిన ఏడు ముఖ్యమైన నియమాలు ఇక్కడ ఉన్నాయి. మొదటిగా ఖాతా బదిలీ. మీరు ఉద్యోగం మారినప్పుడు మీ పాత పీఎఫ్ ఖాతాను ఒక కొత్త కంపెనీకి బదిలీ చేసుకోవచ్చు. దీని వలన మీ డబ్బు ఒకే చోట ఉంటుంది మరియు వడ్డీ కూడా ఎక్కువగా వస్తుంది. డబ్బు విత్డ్రా. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. గృహ రుణం చెల్లించడానికి, పిల్లలు ఉన్నత విద్య కోసం, వివాహం కోసం, ఉద్యోగం కోల్పోయినప్పుడు ఇలా పలు రకాల సందర్భాలలో పీఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. నామినీ. మీ పీఎఫ్ ఖాతాకు నామినీ తప్పనిసరిగా నియమించాలి. మీరు లేని సమయంలో మీ డబ్బును నామినీకి అందుతుంది. ఈపీఎఫ్ఓ. ఈపీఎఫ్ఓ పీఎఫ్ ఖాతాలను నిర్వహిస్తుంది. పీఎఫ్కు సంబంధించిన అన్ని వివరాలు కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈడిఎల్ఐ. ఈడిఎల్ఐ స్కీమ్ కింద ఉద్యోగులకు జీవిత బీమా కవరేజ్ లభిస్తుంది. దీని కింద ఉద్యోగి మరణిస్తే అతని కుటుంబానికి బీమా డబ్బులు అందుతాయి. కేవైసీ. పీఎఫ్ ఖాతాకు కేవైసీ వివరాలు తప్పనిసరి. ఇప్పుడు ఉద్యోగులు స్వయంగా తమ కేవైసీ వివరాలను ధృవీకరించుకోవచ్చు. కొత్త నిబంధనలు. క్లెయిమ్ దాఖలు చేయకుండానే పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకునే వ్యవస్థను ఈపీఎఫ్ఓ ప్రవేశపెట్టనుంది. Thank you for watching this video.